రెండో విడత రుణమాఫీ రేపు ప్రారంభం కానుంది. అసెంబ్లీ ప్రాంగణం నుంచి సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభిస్తారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాగేశ్వరాచారిని అడిగి తెలుసుకుందాం. నాగేశ్వరాచారి, రెండో విడత రుణమాఫీతో ఎంతమందికి లబ్ధి చేకూరనుంది?
మొదటి విడతలో ఈ నెల 19న రుణమాఫీని ప్రభుత్వం ప్రారంభించింది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 39,000 రైతు కుటుంబాలకు 31,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేయనున్నట్టుగా ప్రకటించింది. ఆ తర్వాత ఈ నెల 19న కేవలం మొదటి విడతలో 1,00,000 రూపాయల వరకు ఉన్న రుణాలను మాఫీ చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు ఇప్పటికే గత 10 రోజులుగా దానికి సంబంధించిన పంపిణీ ప్రక్రియ కొనసాగుతుంది. కొన్ని ఆధార్ నెంబర్లు పొరపాటుగా ఉండడం, కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఇప్పటికీ ఇంకా కొంతమందికి రాకపోయినప్పటికీ దాదాపు అన్ని వివరాలు సంపూర్ణంగా ఉన్న వారందరికీ 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేసినట్టు ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పటికంటే సుమారు 10 లక్షల కుటుంబాలకు సంబంధించిన 11.5 లక్షల రుణ ఖాతాలు సుమారు 6,000 కోట్ల రూపాయలు మొదటి విడతలో పూర్తయింది. ఇప్పుడు రెండో విడత అంటే 1,00,000 నుంచి 1.5 లక్షల వరకు ఉన్న రుణాలను మాఫీ చేసే ప్రక్రియ రేపు ప్రారంభించనున్నారు. రేపు అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనికి సంబంధించిన ఆ పంపిణీ ప్రక్రియ ప్రారంభించనున్నారు. ఈసారి సుమారు 7,000 కోట్ల రూపాయలు ఈ రెండో విడతలో కూడా అవసరమని భావిస్తున్నారు. ఇప్పటికీ దానికి సంబంధించిన నిధుల సేకరణ కూడా పూర్తి చేసి దానికి సంబంధించిన నిధులన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయని ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా అంటే మొదటి అంటే 15 అంటే ఈ మొదటి ఒక 10 రోజుల పాటు ఇది జరిగే అవకాశం ఉంది. 15వ తేదీ వరకు లేదా ఆగస్టు నెలాఖరు వరకు మొత్తం రుణాలు అంటే 2 లక్షల వరకు ఉన్న మిగతా రుణాలను కూడా ఇది ఆగస్టు నెలాఖరు వరకు పూర్తి చేయాలని ప్రభుత్వం చెప్తుంది. దానికి సంబంధించి ఇప్పటికే దానికి సంబంధించిన నిధుల సేకరణకు సంబంధించి కూడా ఒక ప్రణాళికాబద్ధంగా అధికారులన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు.
ధన్యవాదాలు నాగేశ్వరాచారి.